హాయ్ అండి, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అంతా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. అల్లం అంతా వేగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ముందుగా నేను ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకున్నానండి. వేడి వాటర్లో కడిగేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నవంతా కూడా ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసేసుకోండి. శనగపప్పు అండి, శనగపప్పు అయితే నేను ముందుగానే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టేసుకుంది కూడా ఈ క్యాలీఫ్లవర్లోని యాడ్ చేసుకున్నాను. అలాగే శనగపప్పు వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా తిప్పేసుకోండి. చూడండి, క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అండి. క్యాలీఫ్లవర్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఇది బరువు తగ్గటానికి ఎక్కువగా ఉపయోగపడుతుందండి. అలాగే మన చర్మం కాంతివంతంగా అవడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తి అనేది కూడా ఎక్కువగా పెరుగుతుందండి. అలాగే క్యాలీఫ్లవరు శనగపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.